Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
నమస్తే. అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు, ఈ చికాకులు ఉండటం అనేది కామన్ అయిపోయింది. అంటే ఇంకా భార్యాభర్తలు అంటేనే ఇట్లా గొడవ పడాలేమో అనే ఒక ధోరణి ఎక్కువగా కనిపిస్తోంది. ఒకప్పటి కాలంలో లేదు అట్లా. అంటే ఇప్పటి వరకు ఎవరన్నా అట్లా వృద్ధ దంపతులు ఉన్నా కూడా మంచిగా చూడ్డానికి ఎంత అన్యోన్యంగా అనిపిస్తూ ఉంటది. ఈ ఏజ్లో కూడా ఎంత బాగున్నారు కదా అన్నట్టుగా. ఎందుకని అంటే ఈ జనరేషన్ వాళ్ళు అట్లా ఎందుకు ఉండలేకపోతున్నారో అర్థం కాదు. చిన్న చిన్న గొడవలు వచ్చిన వెంటనే అంటే అర్థం చేసుకొని కలిసి ఉందాము అనే ధోరణి కూడా ఎక్కడ కనిపించట్లేదు. డివోర్స్, వెంటనే డివోర్స్, ఇంకా మేము కలిసి ఉండలేము అని చెప్పి విడాకులకు వెళ్ళిపోతున్నారు. కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి కుటుంబంని ఒక పద్ధతిలో తీసుకెళ్ళిన వాళ్ళు కూడా అసలు ఈ వయసులో ఏంటి విడాకులు అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళు కూడా విడాకులు తీసుకోవడం చూస్తున్నాము. ఇట్లాంటి వాళ్ళకి ఈ చికాకులు అన్నీ తగ్గిపోయి నార్మల్గా వాళ్ళ సంసార జీవితాన్ని గడపాలి అని అంటే ఏదైనా మార్గం ఉందా?
మనసే మార్గం.
కానీ దాన్ని ఒక దగ్గర కూర్చోబెట్టలేకపోతున్నారుగా.
ముందుగా అయితే మన మనసే మార్గము. మీరు అన్నట్టు నిజమే. పూర్వం మన వాళ్ళు సెంచరీలు సెంచరీలు కొట్టారు. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? జనరేషన్ గ్యాప్, పెరుగుతున్న వాతావరణ పరిస్థితులు. అప్పుడు అన్ని ఉమ్మడి కుటుంబాలు. ముందుగా చిన్న వయసులోనే మ్యారేజెస్ అయిపోయేవి. అప్పుడు భర్త అంటే భార్యకి చాలా గౌరవం, ఇంకా దేవుడు. భార్య అంటే ఆయన కూడా మా ఇంటి మహాలక్ష్మి అనే విధంగానే చూసేవారు.
అవును.
ఒకరికొకరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండ్ రెస్పెక్ట్ ఉండేది అప్పట్లో.
ఉండేది
ఇప్పుడు లేదు అది. మెయిన్ రెస్పెక్ట్ లేదు.
అవును.
నువ్వు ఎంత అంటే నేను అంతే.
అవును.
నువ్వేంటి భార్య చెప్తే ఆ నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు చెప్తే నేను వినాలా, నాకే తెలుసు అంతా అని అహం.
అవును. అంటే మేల్ ఫీమేల్ అనే ఒక ఈగో కూడా చాలా వరకు చూస్తున్నాం ప్రజెంట్ జనరేషన్.
చాలా అహం ఇప్పుడు. మెయిన్ ఉమ్మడి కుటుంబాల్లో ఏదైనా ఒక చిన్న గొడవ జరిగితే అందరూ వచ్చి సర్ది చెప్పేవాళ్ళు.
అవును.
ఏం కాదులే సర్దుకోండి, వస్తుంటాయి, మేము మాకు జరగలేదా, మేము చూడలేదా అని. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
అవును.
ఇండివిజువల్గా ఉంటున్నారు, భార్య భర్త పిల్లలు మాత్రమే, పెద్దవాళ్ళు లేరు.
అవును.
మెయిన్గా ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళ నుండి కూడా గొడవలు వస్తున్నాయి. అడ్జస్ట్మెంట్
వాళ్ళకి నచ్చక డివోర్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
మెయిన్ పెద్దవాళ్ళ వల్ల డివోర్స్ తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ జనరేషన్ గ్యాప్ అండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి అనుకుంటారు కోడళ్ళని. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మనకు నచ్చినట్టుగా మనం ఉండాలి అనుకుంటాం.
అదే
మధ్యలో ఎవరు సఫర్ అవుతారు?
మధ్యలో హస్బెండ్ అవుతాడు, ఇటు వీళ్ళకి వీళ్ళు కూడా తెలియకుండానే అవుతారు.
అక్కడ అమ్మకి చెప్పలేరు, ఇటు భార్యకి చెప్పలేరు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇంకా ఘోరం చెప్ అంటే కొంతమంది మగవాళ్ళ పరిస్థితి అనుకోకూడదు ఇంకా.
ఆ!
వాళ్ళు బయట ఎవరికి చెప్పుకోలేరు వాళ్ళ పరిస్థితి, చాలా మదన పడిపోతుంటారు.
అవును.
ముందుగా అమ్మాయి నేను ఈ డిసిషన్ తీసుకుంటే ఎవరెవరు సఫర్ అవుతారు అనేది ఆలోచన చేయాలి.
ఓకే.
హస్బెండ్ సఫర్ అవుతారు, అటు సైడ్ వీళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, మర్యాద.
హ్మ్. అవును.
ఇప్పుడు క్రాస్ క్వశ్చన్ అంటే మర్యాద కోసం అడ్జస్ట్ అయి ఉండమంటారా?
హ్మ్.
మంచి భర్త అని నీకు తెలిసినప్పుడు అడ్జస్ట్ కావడానికి ఏం బాధ? నీకు ప్రాబ్లం ఇంట్లో వాళ్ళతో, నీ భర్తతో కానప్పుడు అవు అడ్జస్ట్.
హ్మ్. ఓకే.
అంతే కదా.
హా!
నీకు నీ భర్త ఇంపార్టెంట్ అన్నప్పుడు, నీ భర్త నీకు వాల్యూ ఇస్తున్నప్పుడు, నీ భర్తకి నీకు ఎటువంటి గొడవలు లేనప్పుడు వాళ్ళమ్మతోటి, వాళ్ళ తోడి కోడలతోటి, వాళ్ళ ఆడపిల్లలతోటి నీకేం సంబంధం?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అంతా ఈ కాలంలో వస్తున్నవన్నీ దీనివల్లే.
ఉండేది ఇది. హ్మ్.
మెయిన్గా భార్య భర్తకు కూడా అండర్స్టాండింగ్ లేకపోవడానికి ఈ లవ్ మ్యారేజెస్ ఎక్కువ అయిపోవడం.
హ్మ్.
ముందు లవ్ మ్యారేజెస్ లేవు, పెళ్లిలోనే చూసుకునేవాళ్ళు, ఆ ఆనందమే వేరు చెప్పాలంటే.
లేవు. హ్మ్. నిజమే.
అంటే అప్పటికప్పటికి చూసుకొని పెళ్లి చేసుకొని ప్రేమించుకునేటోళ్ళు అప్పుడు.
<chuckles> ప్రేమించుకునేవాళ్ళు.
ఇప్పుడు ప్రేమ అంతా అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు.
అవును.
ఆ స్పార్క్ ఎలా వస్తుంది ఇద్దరి మధ్యన?
కదా!
ఆ అట్రాక్షన్ ఖచ్చితంగా భార్య భర్తకు అట్రాక్షన్ అనేది ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది లేనప్పుడు కూడా చాలా గొడవలు వస్తాయి, కొలాప్స్ అయిపోతుంది.
గొడవలొస్తాయి. అవును.
మనం ఏం చేస్తున్నామంటే బాగా ఏళ్ళేళ్ళు తిరిగేసేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం.
<chuckles> ఇదే మిస్టేక్ అంటారా?
వాస్తవం విషయం ఇది. ఇదే మిస్టేక్.
హ్మ్.
పూర్వం వాళ్ళు ఎందుకు అంత అన్యోన్యంగా కలుస్తున్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం?
హ్మ్.
మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే ఆయన తిరుగు తిరుగుళ్ళన్నీ తిరిగేస్తున్నాం పెళ్ళికి ముందే.
అంతే. దేనికి వాల్యూ లేకుండా అయిపోయింది.
వాల్యూ లేదు, రిలేషన్కి వాల్యూ లేదు, వ్యక్తి అంటే వాల్యూ లేదు, మన సాంప్రదాయానికి వాల్యూ లేదు.
హ్మ్. కరెక్ట్.
పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు కూడా ప్రేమించుకునేటోళ్ళు పెళ్లి చేసుకోవాలంటే ఏదో నలుగురు కోసం తంతుగా పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాదు, బాధ్యతగా పెళ్లి చేసుకోవాలి. ఆ బాధ్యత అనేది ఉంటే ఆ స్పార్క్, ఆ అట్రాక్షన్ అనేది ఉంటుంది.
అవును.
నేను లవ్ మ్యారేజ్లు తప్పు అని చెప్పను, త్వరగా పెళ్ళిళ్ళు చేసుకోండి.
హ్మ్. త్వరగా అంటే?
మీకు నచ్చిందా మీ ఇంట్లో మాట్లాడేసి పెళ్లి చేసుకోండి. అర్లీ లవ్ మ్యారేజ్ వద్దు.
ఓకే. అంటే
సెటిల్ కాకముందు నువ్వు లవ్ చెయ్యొద్దు అసలు.
ఆ! ఇది సెటిల్మెంట్ గురించి కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి కూడా డిలే అవుతున్నాయి.
నువ్వు లవ్ చేయొద్దు, సెటిల్ కాకపోతే లవ్ చేయొద్దు, లవ్ చేసినా తిరగద్దు.
హ్మ్. హ్మ్.
ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి.
ఓకే.
ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండి పెద్దల్ని ఒప్పించుకొని చేసుకో.
హ్మ్.
ఇప్పుడు సెటిల్మెంటే కానప్పుడు నీకు లవ్ ఎందుకు? ఒక అమ్మాయిని పోషించలేని స్థితిలో ఉన్నప్పుడు నీకు ప్రేమ ఎందుకు?
హ్మ్.
ఫస్ట్ మనది మనం చూసుకోవాలి కదా, దాని తర్వాతే లవ్ చేయాలి.
అవును.
లవ్ చేసినా కూడా లిమిట్స్లో ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు బాగా కొన్ని అయితే ల- పెళ్లి వరకు కూడా పోవట్లేదు.
అవును.
చాలా సంవత్సరాలు లవ్ చేసుకున్నా కూడా పెళ్లి వరకు పోవట్లేదు. ఎందుకు పోవట్లేదు?
ఉమ్,
క్లోజ్ అయిపోవడం వల్ల. ఒకరికొకరికి అంత తెలిసిపోతుంది పెళ్లికి ముందే.
ఉమ్,
ఇంకా పెళ్లి తర్వాత ఏముంటుంది మీరు కలిసి ఉండడానికి?
ఉమ్.
నిజమా కాదా?
నిజం నిజం. కనీసం అంటే ఆ వాల్యూస్ ఉండుంటే అన్నా కంటిన్యూ అయ్యి ఉండేదేమో ఆ జర్నీ పెళ్లి వరకు.
అయి ఉండేది.
వాల్యూస్ కూడా ఉండట్లేదు కాబట్టి అక్కడితో ఎండ్ ఇంకా.
ఎండ్.
ఉమ్,
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత కోసం అరేంజ్ మ్యారేజెస్ ప్రాబ్లం, భర్త సరిగ్గా లేడు, టైం ఇవ్వండి, వెంటనే డివోర్స్కి వెళ్ళిపోవద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు వెళ్ళి మీ అమ్మ వా- మీ అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళని మాట్లాడమని చెప్పించడము, లేదా మీ అత్తగారికి పెద్దలు ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళకి చెప్పడము, సర్ది చెప్పండి అని చెప్పడము, లేదా నువ్వే మాట్లాడడము, ప్రేమతో మాట్లాడండి మీ హస్బెండ్తో.
అవును. ఉమ్,
ఆ అబ్బాయిలకు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయి మిమ్మల్నే నమ్ముకొని వచ్చింటుంది, ఎక్కడో పుట్టింటుంది, తల్లి తండ్రిని అందరినీ వదిలేసుకొని నీ వెంట వస్తుంది, నువ్వు ఎలా చూసుకోవాలి?
ఉమ్,
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని గుర్తు రాకున్నట్టు కాకపోయినా కూడా బాధ పెట్టుకోకున్నట్టు చూసుకోవాలి.
అంతే.
అంతే కదా, నీ బాధ్యత కదా అది.
అవును.
నువ్వు ఆ అమ్మాయిని తెచ్చేసుకొని ఏదో నీ ఇంట్లో పని చేయడానికే నేను తెచ్చుకున్నాను, మేమందరు చెప్పిండేదంతా నువ్వు వినాలి, ఆ, మేమే ఇది, నువ్వు అజమాయిషి దేనికి?
ఉమ్, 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 అవును.
తను కూడా ఒక మనిషే కదా, తనకి ఫీలింగ్స్ ఉంటాయి కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా.
ఉమ్,
ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు రెస్పెక్ట్ చేయనప్పుడు నీకెందుకు భార్య?
ఉమ్, కరెక్టే.
దీనికి కారణం తల్లి తండ్రి.
ఉమ్,
కొడుకుల్ని ఎలా పెంచాలి? నువ్వు ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇచ్చేది కూడా తెలియనంతగా నీ కొడుకుని పెంచుతున్నావా?
ఉమ్,
అవునా కాదా? నువ్వేం నేర్పియాలి నీ కొడుక్కి? ప్రతి అమ్మాయిలోనూ అమ్మతనాన్ని చూసేది నేర్పియాలి.
అవును.
ఎవరు పుట్టుకతో అన్నీ నేర్చుకోరు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి మనం చెప్తేనే కదండి మన పిల్లలు ఎలా ఉండేది అని తెలుస్తుంది.
అవును. తెలుస్తుంది.
కొడుకు తప్పు చేసినప్పుడు తల్లి దండించాలి, తల్లి చెప్పాలి.
ఉమ్, అవును.
ఇప్పుడు కొంతమంది వినరండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, వినరు.
వినరు.
వినేలాగా ఏదో ఒకటి మనం మార్గం ఆలోచన చేయాలి.
ఉమ్,
కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ కొడుకుల గురించి పూర్తిగా తెలిసినా కూడా అమ్మాయిని తెచ్చి కట్టబెట్టేసి ఆ అమ్మాయిని బలి చేసేస్తారు.
ఆ, అవును.
ఇలా కూడా చూస్తున్నాం మనం బయట, చాలా చూస్తున్నాం కేసెస్ ఇలా.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఉమ్,
మీకు అన్నీ తెలిసినప్పుడు మీ అబ్బాయి గురించి ఇంకొక అమ్మాయి జీవితాన్ని ఎందుకు బలిస్తారు?
మేము బానే ఉంటాం కదా, ఎవరి జీవితం పాడైపోతే మాకేంటి?
తప్పు కదా.
ఇ- ఇదే ఆలోచన కనిపిస్తది అక్కడ ఖచ్చితంగా.
ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నీ కొడుక్కి కట్టబెట్టేసి ఆ అమ్మాయి సఫర్ కావాలా?
ఉమ్,
ఎంత అన్యాయం చెప్పు. అమ్మాయిల పట్ల కూడా చాలా అన్యాయం జరుగుతుంది ఈ జనరేషన్లో.
జరుగుతుంది.
అబ్బాయిల పట్ల అన్యాయము జరుగుతుంది, అమ్మాయిల పట్ల కూడా అన్యాయం జరుగుతుంది.
అవును.
ఇద్దరికి ఈక్వల్‌గా ఉన్నాయి.
రెండు సైడ్లు ఉన్నాయి.
మెయిన్ ఇంకొకటి ఈ జనరేషన్‌లో ఇద్దరికి అహం వల్ల కూడా డివోర్స్ జరుగుతున్నాయి. అండర్‌స్టాండింగ్ లేక.
సంపాదన కూడా ఇప్పుడు ఒకప్పుడు లేడీస్ సంపాదించలే, ఇప్పుడు సంపాదిస్తున్నారు కాబట్టి అహం చూపిస్తున్నారు అంటారు.
ఆ!
అట్లా అని అందరు అమ్మాయిల్ని తప్పు పట్టడానికి లేదు ఇక్కడ.
అందరు అమ్మాయి అంటే ఏదో ఒక టైంలో లేడీస్‌కి వస్తుందండి అది ఫీలింగ్. నేను సంపాదిస్తున్నాను కదా అని.
రాకూడదు అంటారా మరి ఒకవేళ?
రాకూడదు.
ఉమ్,
రాకూడదు. ఇప్పుడు నువ్వు దేనికోసం సంపాదిస్తున్నావు?
ఉమ్,
మీ ఇద్దరు బాగుండడం కోసం సంపాదిస్తున్నావు. మీ ఇద్దరు గొడవ పడడానికి ఇంక నువ్వు ఎందుకు సంపాదించాలి?
ఉమ్,
నీ సంపాదనే మీ ఇద్దరికి గొడవకి కారణం కారణం అవుతుంది అంటే అప్పుడు మనలో చేంజ్ వచ్చినట్టే కదా లేడీస్‌లో.
ఉమ్,
మనది అనుకొని ముందుకెళ్ళాలి.
ఉమ్,
చిన్న చిన్నవి జరుగుతాయండి. గొడవలు లేని సంసారం ఉండదు. ఒక భార్య భర్తకు కూడా గొడవలు అవ్వాలి.
ఉమ్.
కానీ శృతిమించిన గొడవలు అవ్వకూడదు. డివోర్స్ అయ్యేలాగా గొడవలు అవ్వకూడదు.
<chuckles>
నేను ఒక్క విషయం చెప్తాను, భార్య భర్తకి గొడవలు లేవు అని అంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదనే చెప్తా.
ఓకే.
వాళ్ళకి ఇవ్వాలి డివోర్స్, గొడవలు లేని వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళిద్దరికి ప్రేమ లేదు, ఇంకెందుకు వాళ్ళు కలిసి ఉండడం?
హ్మ్. ఓకే.
గొడవలు జరగాలి, కానీ ఏ గొడవ జరిగినా వన్ ఆర్ టూ డేస్కి సర్దు మణిగిపోవాలి. అది నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి.
ఉమ్,
అసలు మేము గొడవే పడము, మాకు గొడవలే వద్దు అని అంటే ఒకరికొకరు ఎలా తెలుసుకుంటాము?
ఉమ్,
చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి. చాలామంది పెద్ద పెద్ద మిస్టేక్స్ చేసినా కూడా కడుపులో పెట్టుకొని ఉండే భర్తలు ఉన్నారు, భార్యలు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును.
భర్తలు మిస్టేక్ చేసినా కూడా సర్దుకొని పోయి సంసారం చేస్తున్న ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఉన్నారు.
అలాగే అబ్బాయిలు కూడా అమ్మాయిలు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్, పెద్ద పెద్ద మిస్టేక్స్ చేసినా సర్దుకొని పోయి ఉండేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఎందుకు? పిల్లల భవిష్యత్తు ఉంటుంది. మీ ఇద్దరు విడిపోవడం, మీరు సపరేట్ అయిపోతారు.
ఉమ్,
పిల్లల పరిస్థితి,
అవును.
వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, ఎంత సఫర్ అవుతారు.
నిజం.
సింగిల్ పేరెంట్ పిల్లలు పడే బాధ ఎవరికీ ఉండదు.
ఈ మధ్య వాళ్ళే ఎక్కువైపోయారు సింగిల్ పేరెంట్.
అసలు పేరెంట్స్ లేని పిల్లలకు కూడా ఉండదు ఆ బాధ.
ఆ!
సింగిల్ పేరెంట్ పిల్లలు పడే బాధ. పేరెంట్స్ లేకపోతే కంప్లీట్, నాకు పేరెంట్స్ లేరు, ఏదో అమ్మమ్మో నానమ్మో పెంచుతున్నారు, తాతమ్మో పెంచుతున్నారు, అయిపోతుంది అక్కడికి.
లేరు అనే బా అవును. అవును.
కానీ ఉండి కూడా డివైడ్ అయిపోయి వాళ్ళు ఎక్కడో ఉండి వీళ్ళు ఎక్కడో ఉండి ఎంత ప్రాబ్లం చెప్పది.
హ్మ్.
వాళ్ళ లైఫ్ పైన పడుతుంది అది, అంత ఎఫెక్ట్.
అవును.
ఆ అబ్బాయి కరెక్ట్గా పెరగాలంటే ఎలా పెరుగుతారు?
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఇద్దరు భార్య భర్త ఉంటారు, భార్యదే తప్పు అనుకుందాము, ఆ అమ్మాయి ఏదైనా మిస్టేక్ చేస్తుంటుంది, అది కొడుక్కి తెలుస్తుంది. తల్లికే విలువైనప్పుడు ఇంకా వేరే అమ్మాయికి ఎలా విలువిస్తాడు ఆ అబ్బాయి?
హ్మ్. అందరూ ఇలానే ఉంటారనే ధోరణిలోకొచ్చేస్తారు.
ఉంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంటుంది, తండ్రి సరిగ్గా ఉండడు.
హ్మ్.
ఆ అమ్మాయి ప్రతి ఒక్క అబ్బాయిని నా తండ్రే అంత, బయట అబ్బాయిని కూడా అలానే చూస్తుంది.
హ్మ్.
ఒక భార్య భర్త కలిసి ఉంటే ఒక మంచి సమాజాన్ని ఏర్పరచగలం. వాళ్ళు అనుకుంటారు ఇది మా కుటుంబం వరకే అని, కాదు, ఇది సమాజం వరకు.
హ్మ్.
ఎందుకంటే నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలా తరతరాలుగా వస్తుంది ఇది.
హ్మ్.
నిజమా కాదా?
నిజం.
కానీ ఇమీడియట్గా డివోర్స్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆరు నెలల కంటే ఎక్కువ ఉండరు. ఇప్పట్లయితే ఆరు నెలలు సంవత్సరం కలిసి ఉండే వాళ్ళకి మనం అవార్డ్స్ కూడా ఇచ్చేయచ్చు అన్నట్టు అయిపోయింది.
నిజం. నిజం. <chuckles> అవును.
పిలిచి వాళ్ళకి సత్కారం చేయొచ్చు ఒక
ఎందుకు కొన్ని కొన్ని సార్లు వెడ్డింగ్ అయిపోయిన తర్వాత ఫోటో షూట్లు అవి అయిపోగానే డివోర్స్ తీసుకున్నాయి కూడా ఎన్ని ఎన్ని చూసాం మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో న్యూస్ లో.
మెయిన్ అబ్బా డబ్బు, ఈ అహము. మెయిన్గా భార్యాభర్త ఈ సంసారంలో డబ్బు అనేది ఒక మంచి మేజర్ పాత్ర పోషిస్తుంది.
అవును.
మీరేం పెట్టారు, మేమేం పెట్టాం, పెట్టిపోతలు కాదు మనం ఆలోచన చేయాల్సింది. వీళ్ళు బాగా కలిసి ఉండాలి, మేము ముందుకు వెళ్ళాలి, మేము సమాజానికి ఒక మంచి భార్యాభర్తలుగా ఉండాలి, మా పిల్లలకి మేము ఒక మంచి తల్లి తండ్రిగా ఉండాలి, మా అమ్మలకు మంచి కూతురు కొడుకుగా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటే ఈ డివోర్స్ ఈ సమస్య ఉండదు. ఏ గొడవ అయినా కూడా మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, వాళ్ళిద్దరే మాట్లాడుకుంటే అవుతుంది అన్నప్పుడు వాళ్ళిద్దరే మాట్లాడుకోవాలి, ఇంకా ఎవరిని మూడో వ్యక్తి ఇన్వాల్వ్ కాకూడదు. చాలా మంది మూడో వ్యక్తి వల్ల కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. భార్యాభర్తలోకి మూడో వ్యక్తి వస్తే విడిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అలా కాకోకుండా అంటే పెద్దలు చెప్తే వింటారు అన్నప్పుడు పెద్దలతో చెప్పించాలా, లేదు మేమిద్దరమే మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది అన్నప్పుడు వాళ్ళిద్దరే మాట్లాడుకోవాలి.
మీరు చెప్తున్నంత వరకు బాగుంది. అంటే ఇద్దరి సైడ్ నుంచి ఎందుకు గొడవ అనుకున్నప్పుడు మాత్రమే పెద్దవాళ్ళు మాట్లాడడానికైనా ఇష్టపడతారు, వీళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికైనా ఫస్ట్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. వన్ సైడ్ నుంచే అరే ఎందుకు ఈ గొడవలు, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది, లేదు అంటే నేనే తగ్గుతూ తగ్గుతా అనుకుంటే సరిపోదు, రెండో సైడ్ నుంచి కూడా ఉండాలి. అట్లాంటి సిచ్యువేషన్లో ఏం చేయొచ్చు మరి?
ఓకే, మీరు అడిగింది బాగుంది. ఒక అబ్బాయి ఉంటారండి, మన కోసం బాగా కష్టపడుతుంటారు. భర్త పొద్దునెళ్ళి నైట్ వరకు కష్టపడతాడు, వస్తాడు ఇంటికి వస్తాడు, ఏదో చిన్న మాట నిన్ను అన్నాడు, తగ్గితే ఏమైపోతుంది? ఒక మాటే కదా. టార్చర్ పెట్టే వాళ్ళ గురించి కాదు నేను అంటుండేది. ఏదో అనరు సామాన్యంగా భార్యలు అనే అనరు, అన్నారు అనుకోండి, కానీ కొంత ఆడవాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని పట్టుకొని ఇంత రాందాంతం చేసేస్తారు, లాగేసి లాగేసి. అలా చెయ్యొద్దు అంటా నేను. అర్థం చేసుకోండి, మీకోసం కష్టపడి మిమ్మల్ని బాగా చూసుకొని మీ సుఖశాంతులు చూసే భర్త దొరికినప్పుడు మీరు కొంచెం అడ్జస్ట్ కావడంలో తప్పు లేదు. కొంచెమే, మరి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని అడ్జస్ట్ కమ్మని నేను చెప్పను. ప్రతిదీ సెల్ఫ్ రెస్పెక్ట్కి తీసుకోవద్దు.
ఓకే.
ఒక మెట్టు తగ్గితే మీ రిలేషనే బాగుంటుంది. ఇప్పుడు ఈ గొడవ అక్కడికి అయిపోతే ఆ తర్వాత మంచిగా ఉండొచ్చు, ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. చెప్పాలంటే ఏదైనా గొడవ జరిగిన తర్వాత ఒక half an hour one hour దాటిపోతే మళ్ళీ మంచిగా అవుతుంది. కానీ ఆ గొడవను అలానే కంటిన్యూ, కొంతమంది అబ్బాయిలతో వదిలిపెట్టారు. నేను అబ్బాయిలను కూడా చూసినాను, పొద్దున గొడవ టాపిక్ తీస్తే అది రాత్రైనా టాపిక్ తీస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అమ్మాయిలే కాదు, లాగే అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఇప్పుడు అబ్బాయిలే ఎక్కువ ఉన్నారు ఇట్లా.
నిజం చెప్పాలంటే.
నువ్వు చెప్పావు, ఆ అమ్మాయి ఏదో ఒకటి నీకు ఆన్సర్ చేసింది, వదిలేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఆ టాపిక్ని ఇంకా తీయద్దు.
ఉమ్.
ఆ టాపిక్ వల్ల మీకు గొడవలు వస్తున్నాయంటే దాన్ని తీయద్దు. ఫర్గివ్ అయినా చేయాలి, లేదా లివ్ it అయినా చేసుకో, వదిలేసుకోవాలి.
అంటే ఏమొస్తది దీన్ని కంటిన్యూ చేస్తే అనే భావన ఉండట్లేదు.
ఏమీ రాదు.
మన మనశ్శాంతి పాడవుతుంది, ఎదుటి వాళ్ళది పాడవుతుంది. అనవసరంగా తిండి మానేసి గొడవలు పెట్టుకొని బుర్ర ఖరాబ్ చేసుకొని హెల్త్ వరకు తీసుకుంటాం దాన్ని ఇంకా.
షూర్గా ఒకటే అండి, ఇప్పుడు ఈ గొడవ పడ్డం, గొడవ జరిగిపోయింది, దీన్ని లాగడం ఎంత అవసరం, దీన్ని ముందుకు తీసుకెళ్లడం ఎంత అవసరం, ఇది ఎ- ఎంతవరకు మాకే అవసరం అని ఆలోచన చేస్తే గొడవలు తగ్గుతాయి.
అంతకు మించి ఏమి ఉండదు. ఉమ్. అవును అవును
ఎక్కువ గొడవలు జరిగే వాళ్ళకి దాన్ని లాగి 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 ఇంకా ఎక్కువ ఇరిటేషన్ అయిపోయి విసుగు అయిపోయి నువ్వు నాకు వద్దు నువ్వు నాకు వద్దు అనే స్టేజ్కి తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
దేన్ని లాగొద్దు.
అట్లాంటి ఆలోచన వచ్చింది అంటే ఇంకా కలిసి ఉం- ఉండలేరు నిజంగా. ఒక ఇంట్లో ఉన్నప్పటికీ వేరు వేరు మనస్తత్వాలు అయిపోతాయి, వేరు వేరు విధానాలు అయిపోతాయి. అదంతా ఇంకా బాగోదు చూడ్డానికైనా ఉండడానికైనా.
బావొద్దు. ఇప్పుడు వద్ చాలా మంది వద్దు అనుకున్న వాళ్ళు కలిసి ఉండి బాగుండే వాళ్ళని కూడా ఉన్నారు.
అవును.
ఎందుకు? తర్వాత అడ్జస్ట్మెంట్, ఈ అబ్బాయి మారడము, ఆ అమ్మాయి మారడము.
ఉమ్.
ఒకటి ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఈ అమ్మాయికి నేను ఏం చేస్తే నచ్చుతుంది, ఏం చేయకపోతే నచ్చదు, ఆ అమ్మాయి కూడా తనకి ఎలా ఉంటే నచ్చుతుంది తెలుసుకొని ముందుకెళ్ళాలి.
ఉమ్.
ఊరికే గొడవలు పడిపోయి మెయిన్గా ఏ ఇష్యూని ముందుకి లాగొద్దు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ విషయం నాకు ఒకటి అనిపించింది ఏంది అంటే, తనకి ఎలా ఉంటే నచ్చుతుంది అని ఎదుటివారి గురించి వాళ్ళిద్దరూ ఒకరినొకరు అనుకునే ముందు మీకు ఇలా ఉంటే నచ్చుతుంది కాబట్టి అరే నేను ఇలా ఉంటే పోయింది ఏముంది అనుకోవట్లే.
నేను ఎందుకు అలా ఉండాలి?
నేను ఎందుకు మారాలి, నేను అలాగే ఉంటా. ఇది ఒకటి ఎక్కువ వింటున్నాం. అంటే దీనివల్ల గొడవలు ముందుకెళ్తున్నాయి ఇంకా.
అవును. అవును. అంటే ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ కూడా కొంతమందికి నువ్వు ఎందుకు మారాలి, ఫ్రెండ్స్ కూడా నువ్వే ఎందుకు మారాలి, నువ్వు ఎందుకు చేయకూడదు?
ఉమ్. తన కోసం నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకుంటావా అని.
తన కోసం అని ఎందుకు, మీ కుటుంబం కోసం కదండి, నీ పిల్లల భవిష్యత్తు కోసం నువ్వు మార్చుకుంటున్నావు.
ఉమ్. అవును.
పిల్లలు అయిండే వాళ్ళు ఉంటారు, నువ్వు తన కోసం మారితే తప్పేం లేదు, నీ పిల్లలు బాగుంటారు సంతోషంగా.
అవును. ఉమ్. అవును.
అవునా కాదా? ఒక అబ్బాయి కూడా మారితే నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇక్కడ భార్య కోసమే అని కాదు, మొత్తం కుటుంబం వ్యవస్థ అంతా ఆధారపడి ఉంటుంది.
అవును. వీరిద్దరే కాదు బాధపడేది.
కానీ ఏం ఆలోచిస్తారంటే మేమిద్దరమే అని ఆలోచిస్తారు, నీది నాది అని ఆలోచిస్తారు.
అవును.
కానీ కుటుంబం వ్యవస్థ అంతా అని ఆలోచన చెయ్యరు.
ఉమ్.
ముందుగా ఒకటే చెప్తా నేను, ఈ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి ఒకరికొకరు తెలుసుకొని డబ్బు, పెట్టిపోతలు, కట్నాలు, కానుకలు కాదు, గుణగణాలు తెలుసుకొని చేసుకోండి.
హ్మ్. ఉమ్.
లవ్ మ్యారేజ్ వాళ్ళైతే అర్లీగా త్వరగా పెళ్లి చేసుకొని ట్రై చేయండి.
ఉమ్.
ఏళ్ళేళ్ళు గడిపేసి తిరిగేసి కాదు.
ఓకే.
త్వరగా అంటే పూర్వం వాళ్ళ ఎందుకు అంత కలుస్తున్నారు అంటే వాళ్ళు పెళ్లిలోనే చూసుకునేవాళ్ళు ఒకరినొకరిని, పెళ్లి చేసుకొని ప్రేమించుకునేటోళ్ళు.
అవును. అవును. అవును.
అందుకు వాళ్ళు అలా నిలబడినారు అంత స్ట్రాంగ్గా.
ఉమ్.
పిల్లలు కూడా చాలామంది అప్పుడు, ఇప్పుడు ఒకరు ఇద్దరే.
ఆ! అవును.
ఆ ఒకరిని తీసుకొని లట్టక్కని వెళ్ళిపోతారు, డివోర్స్ ఇచ్చేస్తారు.
<chuckles>
పది మంది పిల్లలు అప్పుడు పది మందిని తీసుకుని వెళ్ళలేరు కదా.
ఎళ్ళలేరు.
అవును కదా?
అవును.
అది అప్పుడు వ్యవస్థ ఎందుకు అంత బాగా నడిచింది అంటే ఓన్లీ కుటుంబం కోసమే త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు జీవితాలని. ఇప్పుడు అంతా సెల్ఫ్ స్వార్థం, స్వార్థపూరితమైన జీవితాలు అయిపోయినాయి కాబట్టి సెల్ఫ్ ఆలోచిస్తున్నారు.
అవును,
ఇంకా ఇదంతా మనం పక్కన పెడితే వాళ్ళు కలిసి ఉండడానికి ఏం చేయాలి? ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు భర్తలు మారాలని అనుకుంటుంటారు, అబ్బాయిలు భార్యలు మారాలని అనుకుంటుంటారు.
అవును,
నిత్యము చేసుకోవాల్సిన శ్లోకం అర్ధనారీశ్వరుని శ్లోకం.
ఓకే.
ఎందుకంటే శివుడు తన సతికి సగ భాగాన్ని ఇచ్చేశాడు. వాళ్ళిద్దరు ఒకటి, శివుడు శక్తి, వేరు వేరు కాదు. ఇప్పుడు కూడా ఒకటే చెప్తాను, భార్య భర్త అంటే ఇద్దరు ఒకటే, వేరు వేరు కాదు. శరీరాలు మాత్రమే వేరు, వాళ్ళ మనసులు ఎప్పుడు ఒకటి. ఆ స్టేజ్కి మన బంధం వెళ్ళాలి. ఈ సెకండ్ భార్య ఏం ఫీల్ అవుతుందో భర్త చెప్పకనే అర్థం చేసుకోవాలి. ఆ స్టేజ్కి వెళ్ళాలి. అది దాంపత్యం అంటే ఏదో ఆర్టిఫిషియల్ కాదండి.
కరెక్ట్.
ఇలా దాంపత్యం గురించి చెప్పుకుంటూ పోతే చాలా చెప్పొచ్చు. తర్వాత ఒక మంత్రం ఉంది. నిత్యము ఎక్కువ గొడవలు జరుగుతుంటాయి, నిత్యం ఇంట్లో గొడవే ఉంటుంది.
ఓకే,
అలాంటి వాళ్ళు ఓం శివ స్వాధీన వల్లభాయై నమః, శివ స్వాధీన వల్లభాయై నమః. శివుడి యొక్క స్వాధీనంలో ఉంటుంది అమ్మవారు. అంటే స్వాధీనం అంటే హద్దులో చేతులో అని కాదు, వాళ్ళిద్దరూ ఒకటే అని.
అంటే ఇది అబ్బాయి సైడ్ నుంచి అయినా అమ్మాయి సైడ్ నుంచి ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
ఓకే,
ఎవరైనా చేయొచ్చు.
ఎన్నిసార్లు చేయొచ్చు రోజు?
ఇన్నిసార్లు అనేది ఏం లేదు. వాళ్ళకి చాలా గొడవలు జరుగుతుంటాయి కదా ఇంట్లో, ఇంకా పొద్దున లేస్తే గొడవలు అనేటోళ్ళు నిత్యము పఠించుకోవచ్చు. అర్ధనారీశ్వర స్తోత్రం మాత్రం నిత్య పూజలో ఒకసారి చేసుకోవచ్చు.
ఓకే,
ఇద్దరూ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకొని ముందుకెళ్తారు. ముందుకెళ్ళాలని మనం కూడా కోరుకోవాలి. ఈ డివోర్స్ ఇవన్నీ తగ్గిపోవాలి అని చెప్పేసి.
అవును. రాను రాను ఇంక ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్ అయితే ఇంకా పెళ్ళొద్దు, ఈ ధోరణి ఆల్రెడీ ఏర్పడింది.
అవును.
ఇంకా మొత్తానికి పెళ్ళిళ్ళు అనేది చూడమేమో, పెళ్ళా, ఓహో పెళ్ళి అవుతుందా అనేటట్టుగా మారిపోద్దేమో.
మారిపోద్దేమో అలానే అనిపిస్తుంది సమాజం.
అవును,
సమాజం అటే పోతాంది.
ఎందుకు ఆల్రెడీ లివ్ ఇన్ అని చెప్పి చూస్తున్నాం కదా, ఇంకా పెళ్ళెందుకు?
ఫారెన్ కల్చర్ వచ్చే మన సాంప్రదాయం అంతా చెడిపోయింది. ఫారినర్స్ మాత్రం ఇప్పుడు మన సాంప్రదాయాన్ని బాగా పాటిస్తున్నారు. వాళ్ళు బాగా తెలివి పరులు అయిపోయినారు, మనం తెలివి తెలివి లేని వాళ్ళు అయిపోయినాం.
అంటే మనం ఏది చూడగానే అన్ని తెచ్చేసుకుంటాం
తెచ్చేసుకుంటున్నాం కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఈ బ్రిటిషర్స్ సండే నాన్ వెజ్ తినమని మనకి ఎందుకు పెట్టారు అంటే వాళ్ళు పెట్టిందే ఇది, సండే హాలిడే, హాలిడే టైంలో తింటారని. మనమంతా మందబుద్ధులు అయిపోవాలని వాళ్ళు సండే టైంలో నాన్ వెజ్ తినమని చెప్పారు. మనం ఇప్పటికీ వాళ్ళదే పాటిస్తున్నాం సండే తినకూడదు అని ఎంతమంది చెప్పినా కూడా మనం వినం.
పాటిస్తున్నాం.
అంటే మనం చాలా తెలివైన వాళ్ళండి చెప్పాలంటే. వాళ్ళు మనల్ని మందబుద్ధులుగా మార్చడానికి ఇది తీసుకొచ్చారనమాట. మనం ఇంకా దాన్నే ఫాలో అవుతున్నాం.
అంటే ఒక రెండు మూడు అలవాటు చేసిపోయారు గట్టిగా ఇలాంటివి. సండే నాన్ వెజ్ తినడాలు ఒకటి, అండ్ న్యూ ఇయర్ ని జనవరి ఫస్ట్ చేసుకోవడం ఒకటి.
ఆ! అవును.
మన లెక్క ప్రకారం ఉగాది మన కొత్త సంవత్సరము, బర్త్డేలు జరుపుకోవడం ఒకటి, ఇవన్నీ మంచి గట్టిగా అతికించి పోయిండ్రు వాళ్ళు.
అవును. జరుపుకోవడము. అతికిచ్చిపోయినారు.
<giggles>
దాన్నసలు ఆ పీడ ఎలా వదిలించుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
<laughs> అంటే అలవాటు చేసుకున్నా పర్లేదు గానీ, అది ఎంతవరకు ఉపయోగమో అంతవరకు చేసుకుంటే బెటర్ ఏమో గానీ, వాని వల్ల విధ్వంసాలు గూడా.
నిజంగా అట్లా అయిపోయింది. అవును. ఇప్పుడు చూడు ఫారెన్ కల్చరే గదా! ఈ లివింగ్ రిలేషన్‌షిప్ అంతా.
అవును.
వాళ్ళైతే సాంప్రదాయంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
అవును.
మనం ఏం చేస్తున్నాము?
హ్మ్.
ఈ దరిద్రాలంతా వచ్చే మొత్తం ఈ కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ అంతా చెడిపోయింది పూర్తిగా.
<giggles> చెడిపోయింది. హ్మ్.
అదే చెప్తున్నా. ఈ పెళ్ళికి ముందు సంవత్సరాలు, సంవత్సరాలు తిరిగేసి పెళ్లి చేసుకోలేని వాళ్ళు కొంతమంది అలానే విడిపోతున్నారు.
హ్మ్. అవును.
పెళ్లయిన తర్వాత కలిసుండాలంటే బాధ.
<chuckles> అంటే విడిగా ఉన్నప్పుడు ఎంతకాలమైనా ఉండొచ్చు.
అది.
నీది నువ్వు, నాది నేను అన్నట్టు ఉంటది. పెళ్లయింది అంటే అదొక కుటుంబంలా ఉండాలి అంటే బాధ్యతలు పెరుగుతాయి. అన్ని సమస్యలు.
ఇక్కడ ముందుగా పెళ్ళికి ముందు బాగున్నాము అనంటే అబ్బాయి ఎక్కడో ఉంటాడు. అమ్మాయి ఎక్కడో ఉంటుంది. నో ప్రాబ్లమ్. ఏదో నువ్వు గంట రెండు సేపు రెండు గంటల సేపు మాట్లాడతావు.
అవును.
ఆ గంట రెండు గంటల్లో నీకు బాగా నచ్చేస్తారు ఇద్దరికి ఒకరికొకరు నచ్చేస్తారు.
అంతే. గ్యాప్ తర్వాత కొంచెం సేపు కేటాయించే సమయం గాబట్టి.
కాబట్టి పెళ్లయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఉంటాం. అప్పుడు దెయ్యాలు భూతాల్లాగా కనిపిస్తాం.
<laughs> అవును.
చెప్పాలంటే ఒకరికొకరు అలానే కనిపిస్తామనమాట.
ఆ!
అలా కాకున్నట్టు మనం అరేంజ్ మ్యారేజెస్ గానీ, ఎక్కువ టైమ్ స్పెండ్ పెళ్ళికి ముందు చేయకోకున్నట్టు పెళ్ళైన తర్వాత చేసి ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ ముందుకు పోతే కుటుంబ వ్యవస్థ బావుంటుంది.
హ్మ్. అంతే.
అంతే.
మెయిన్ అర్థం చేసుకోవడం గూడా ఉండాలి.
అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మేమే ఎందుకు అర్థం చేసుకోవాలని అనుకోకూడదు.
అనుకో. అవును. అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు. ఇప్పటికీ అమ్మమ్మలు, తాతమ్మలు ఉంటే ఎ మొగుడు దగ్గర పెళ్ళాం తగ్గితే ఉంది, పెళ్ళాం దగ్గర మొగుడు తగ్గితే ఉంది. ఆడ, మొగ అనే భేదమేముంది. ఇద్దరం ఒకటే అనే అన్నట్టుగా ఉంటేనే గదా! అవసరమైనప్పుడు కాళ్ళు పట్టుకున్న వాళ్ళు గూడా ఉన్నారు దేవతల దగ్గర నుంచి పెళ్ళాం కాళ్ళు అన్నట్టుగా చెప్తారు. కానీ కొన్నిసార్లు ఇవన్నీ వర్కౌట్ అవ్వట్లే మన జనరేషన్‌కొచ్చేసరికి.
శ్రీకృష్ణుడు అంతటి వాడే సత్యభామ కాళ్ళు పట్టుకున్నాడు. వర్కౌట్ అవుతుందండి. అవ్వదు అనుకోవద్దు. అహం తగ్గించి హ్మ్, ఒకవేళ నీ వైపు తప్పుంది, అబ్బాయి వైపు తప్పుంది.
హ్మ్.
నువ్వు నీ భార్యని రిక్వెస్ట్ చేసుకోవాలి. ఎవరు చుడుకోకున్నట్టు పోయి కాళ్ళు పట్టేసుకో ఏముంది లోపల.
హ్మ్. అవును.
తప్పేం లేదు.
<chuckles> హ్మ్.
నీ భార్య కాళ్ళు నువ్వు పట్టుకుంటున్నావు.
అంతే.
ఆమె నీ ఇంటి గృహలక్ష్మి నువ్వు దేవతగా భావించేటప్పుడు కాళ్ళు పట్టుకోవడానికి ఏం నామోషి?
హ్మ్.
అంతే గదా!
అవును. అవును. అంతే.
ఇ ఆ అమ్మాయి గూడా అంతే. ఏదైనా మిస్టేక్ జరిగింది. ఒక సారీ చెప్పు.
హ్మ్.
వాళ్ళు అసలు నాకు చెప్పాలంటే ఇ ఇప్పట్లో అబ్బాయిలు సారీ గూడా యాక్స్ ఆహ్, ఎక్స్ ఎక్స్‌పెక్ట్ చెయ్యరు.
చెయ్యరు.
వాళ్ళేదో సారీ చెప్పాలని అవి గూడా ఏమి అనుకోరు. వాళ్ళు మాట్లాడితే చాలు గొడవయిన తర్వాత అనుకుంటారు. మనం అది గూడా జెయ్యం.
హ్మ్.
అసలు సారీ చెప్పం మనం.
అంతే అంటారా?
<chuckles>
అందరు లేరులెండి అట్లా.
ఆల్మోస్ట్ చెప్పరు. చెప్పకపోయినా పర్వాలేదు, కాంప్రమైజింగ్ వచ్చినప్పుడు కాంప్రమైజ్ అయిపోతే అయిపోతుంది.
అంతే. మీరు స్టార్టింగ్ లోనే అన్నట్టు ఫస్ట్ వీటన్నిటికీ మనసే మార్గం. మన ఆలోచన పాజిటివ్గా తీసుకెళ్తే ఫస్ట్ గొడవలు అక్కడితో ఆగిపోతాయి. దాన్ని ఇంకా లాగాలని చూస్తే అది ఆ ధోరణి అలానే వెళ్ళిపోతుంది. కాబట్టి అన్నిటికీ ముఖ్యం ఫస్ట్ మన మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పిన ఈ పరిహారం చేయాలన్నా వాళ్ళలో వాళ్ళకు మేము విడిపోవద్దు, బాగుండాలనే ఆలోచన రావాలి. వస్తేనే అదైనా చేయగలుగుతారు.
అంటే ఒకరు విడిపోవాలనుకుంటారు, ఒకరు కలిసి వాళ్ళు ఇది చేస్తే ఆ పక్క వ్యక్తి మారుతారు కలిసి ఉండడానికి.
ఉండాలనుకుంటారు.
అంటే చాలా మంది మేము ఎందుకు తగ్గాలి అని ఆలోచించినప్పుడు ఈ రోజు మీరు తగ్గితే కొన్ని ఏళ్ళ దాటిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఆ రోజు నేను తగ్గడం వల్ల ఈ రోజు నా జీవితం ఇలా ఉంది, నా పిల్లల జీవితం ఇలా ఉంది. ఈ రోజుటికి మాత్రమే అండి ఏ గొడవ అయినా, ఈ సమయానికే ఏ గొడవ అయినా ఏ మనస్పర్ధమైనా కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి ముందుకు పోయినామంటే జీవితం చాలా బాగుంటుంది, మన పిల్లల జీవితం కూడా బాగుంటుంది. ఒక అరవై ఏళ్ళకి షష్టి పూర్తి చేసుకున్నప్పుడు అబ్బా మేము ఎప్పుడో విడిపోవాల్సిండే, ఈరోజు షష్టి పూర్తి చేసుకుంటున్నాం అనే ఆలోచన ఎలా ఉంటది చెప్పు?
<laughs> అవును, తలుచుకోవడానికి బాగుంటది,
బాగుంటది, ఆ ఊహే బాగుంటది.
అప్పుడే కలిసి ఉండలేం విడాకులు అనుకుంటే మేము షష్టి పూర్తి చేసుకుంటున్నామా,
షష్టి పూర్తి చేసుకుంటు అలాంటి వాళ్ళకి ఇంకా మనము దండేసి దండం పెట్టచ్చు అన్నట్టు ఆ ఫీలింగే వేరు.
అంతే. అవును,
ఆ స్టేజ్కి మనం వెళ్ళాలి. ఈ రోజు ఒక్క రోజు నువ్వు తగ్గిపోయినంత మాత్రాన నష్టం ఏమీ లేదు. దీని ఫలితము, దీని యొక్క సుఖము సంతోషం మనం ఫ్యూచర్లో చూస్తాం.
అవును,
అందరూ బాగుంటారు, పిల్లలు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. ఇప్పటికి మనకు ఏమనిపిస్తుంది అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు ఏదో మనం వీళ్ళ ఇంట్లో తక్కువగా ఉన్నాము అని. కొంచెం ఏళ్ళు గడిచే కొద్దీ ఆ ఇంటికి మహారాణి మనమే అవుతాం.
అంతే కదా అవును, అంతే అంతే.
చెప్పాలంటే. కొన్ని ఏళ్ళు గడిచే వెళ్ళగానే మహారాణి స్థాయి రాదు, మనం దాన్ని కల్పించుకోవాలి. దాని మన బిహేవియర్ అలా దానిపైన ఆధారపడి ఉంటుంది. మనం అన్నిటిని కలుపుకొని అన్ని బాధ్యతలు భుజాన వేసుకొని, ఇంటి బాధ్యతలు ప్రతి ఒక్క బాధ్యత భుజాన వేసుకొని పోతే మనం ఖచ్చితంగా ఆ ఇంటికి మహారాణి. ఎవరో మనకు వచ్చి ఆ ప్లేస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అంతే కదా.
నిజం నిజం.
ఈ ఒక్క క్షణం అడ్జస్ట్ అయ్యి ఫీల్ అయిపోతారు.
అంటే ఎవరికి వాళ్ళు అప్పుడు ఎలా ఉంది, తర్వాతకి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కొంచెం చూసుకోగలిగితే నిజంగా మార్పు ఖచ్చితంగా ఉంటుంది. కాలమే అన్నిటికీ సమాధానం అన్నట్టు కొన్నిటికి కాలంతో పాటు అలా జరిగిపోతుంటాయి, మారిపోతుంటాయి. మీరు అన్నట్టుగా కొల్ల పెళ్ళైన కొత్తల్లో అత్త ఇబ్బంది పెడితే కోడలు పడుతుందేమో, కొన్ని రోజులు అయినాక ఆ కోడళ్ళే బాగా చూసుకోవాల్సిన విధానము, ఖచ్చితంగా అత్త కోడల మీదే డిపెండ్ అవ్వడము, ఇలాంటివి ఎన్ని చూడట్లేదు మనం.
చాలా జరుగుతాయండి.
ఆ, మనం భగవంతుని నమ్ముకొని ముందుకు పోయి నా సంసారం బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా తారుమారైపోతాయి అన్ని.
నిజంగానే.
కొంచెం ఓపిక పట్టాలి. ఏది ఇలా అంటే అలా అయిపోదు.
ఉమ్,
కాస్త ఓపిక వహిస్తే ఖచ్చితంగా ప్రతి భార్యాభర్త బాగుంటారు.
ఉమ్,
నేను ఒక ఇచ్చే సలహా ఏంటంటే డైరెక్ట్గా డివోర్స్ అనుకోకుండా గొడవలైనప్పుడు కొంచెం టైం తీసుకోండి.
ఉమ్,
ఇద్దరు ఒకే ఇంట్లో ఉండలేకపోతున్నారు, కొద్ది రోజులు నువ్వు మీ అమ్మగారి ఇంట్లో ఉండి ఆలోచన చేయాలి. ఆలోచన చేసి మాట్లాడుకోవడము, ఇద్దరు కమ్యూనికేషన్ బాగా పెట్టుకోవడం, ఒకరినొకరు తెలుసుకోవడం. ఇంకా అక్కడికి మనకి పడట్లేదు అంటే ఇంకా అది దైవ నిర్ణయం.
అంతే.
అంతే. కానీ ప్రయత్నం అయితే ఇద్దరు చేయాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఉమ్,
మెయిన్ దేని వల్ల గొడవ వస్తుంది, ఎవరి వల్ల గొడవ వస్తుంది అనేది తెలుసుకొని మనం దాన్ని రిమూవ్ చేసేసుకుంటే సెట్ అయిపోతుంది అంత.
ఉమ్, అవును అంతే.
నాకు కూడా చాలా మంది అడుగుతారు, మేమే ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి, మేమే ఎందుకు తగ్గాలని. ఈ పాయింట్ ఇదొక్క రోజు మీరు తగ్గితే మీ జీవితం ఎలా ఉంటుందో ముందుకు తెలుస్తుంది.
అవును.
అంతే.
సూపర్ అండి. నిజంగా అంటే ఎన్నెన్నో విని చూసి మీరు ఈ విషయం మాట్లాడుతున్నారు అనిపిస్తోంది నిజంగా.
నేను అనుభవంతోనే చెప్తున్నాను ఈ విషయం అయితే.
అన్ని మాట్లాడుతుంటే. అదే ఓకే అండి, thank you అండి, thank you very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.